Hi friends, welcome to my channel. Karthika మాసంలో ఫ్యామిలీతో కలిసి అరుణాచలం టెంపుల్కి అయితే వచ్చాము. పార్ట్ వన్లో అరుణాచలం టెంపుల్ గురించి అయితే కొన్ని ప్రత్యేకమైన విషయాలు అయితే చెప్పాను. పార్ట్ టూలో మేము ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే చేయబోతున్నాము. గిరి ప్రదక్షిణ చేసే ముందు స్వామివారి ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకొని గుడి దగ్గర నుంచి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయబోతున్నాము. మార్నింగ్ దర్శనం చేసుకొని మా పిల్లలు చిన్నపిల్లలు కావడంతో నడవలేరని చెప్పేసి పిల్లల్ని అత్తయ్య గారిని రూమ్లో ఉంచాము. ఆఫ్టర్నూన్ ఎండగా ఉందని ఈవినింగ్ గిరి ప్రదక్షిణకి అయితే బయలుదేరాము. ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరాము. టైము ఎంత అవుతుంది అనేది ఇంకా తెలీదు. కొంతమంది అయితే టూ అవర్స్ ఫోర్ అవర్స్ అలా గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేస్తారంట. మేము ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి మాకు ఎన్ని అవర్స్లో కంప్లీట్ అయిందో మీకు లాస్ట్లో మెన్షన్ చేస్తాను. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రెండు మార్గాలు అయితే ఉంటాయి. ఒకటి నడక మార్గంగా వెళ్ళొచ్చు, మరొకటి వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా కూడా చెప్పులు అనేది ధరించకూడదు. గిరి ప్రదక్షిణ అంటే గిరి అంటే కొండ, ప్రదక్షిణ అంటే నడవటం, అందుకే గిరి ప్రదక్షిణ అంటారు. ఈ కొండ దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుంది. వెళ్ళే దారిలో మనకి ఎనిమిది శివలింగ ఆలయాలు కనిపిస్తాయి. అలానే మరికొన్ని ఆలయాలు కూడా కనిపిస్తాయి. మేము ప్రతి ఒక్క ఆలయానికి వెళ్ళి కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ అనేది చేస్తున్నాము. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ అనేది చేస్తారు. కార్తీక పౌర్ణమికి టూ డేస్ బ్యాకే మేము వెళ్ళాం కాబట్టి గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది అయితే మాకు కనిపించారు. ఎనీ టైం గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. కానీ తమిళనాడు సైడ్ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మేము ఈవినింగ్ టైంలో అయితే స్టార్ట్ చేసాము. మీరు ఫస్ట్ టైం ఎవరైతే గిరి ప్రదక్షిణకి వస్తారో వాళ్ళు ఎండలు చూసుకొని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్ సైడ్ మనకి అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. అవి ఏంటంటే స్నాక్స్, టిఫిన్స్, భోజనం, హోటల్స్, వాటర్ బాటిల్స్, ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతాయి. మనకి వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మనకి రూట్ మ్యాప్ అయితే ఇస్తాడు. మనం ఎటువైపు నుంచి వెళ్ళాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, అలానే ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఇంకెన్ని కిలోమీటర్లు నడవాలి, ఎన్ని ఆలయాలు దాటుకొని వెళ్ళాము, ఇంకెన్ని ఆలయాలు దాటుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా ఈ రూట్ మ్యాప్లో మనకైతే కనిపిస్తుంది.
ప్రతి ఒక్క ఆలయంలో కూడా జ్యోతి ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటుంది. ఈ ఆలయంలో చూడండి, వారాహి అమ్మవారు ఇక్కడ ఎద్దు మీద అయితే అమ్మవారు కూర్చొని ఉన్నారు. స్వయంగా మన చేతులతోటి వారాహి అమ్మవారి విగ్రహాన్ని తాకవచ్చు. మన చేతులతో అమ్మవారికి హారతులు పట్టొచ్చు. కంటిన్యూగా నడవకుండా అలసట వచ్చిన ప్రతిసారి టెన్ మినిట్స్ అలా కూర్చొని తర్వాత ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తున్నాము. నడిచి నడిచి అరికాళ్ళు అయితే మాకు మంటలు వచ్చేసినాయండి. మంటలు తగ్గాలంటే ఏదైనా కూల్గా తాగాలి. అందుకని చెప్పేసి మేము ఇక్కడ కూల్గా స్ప్రైట్ అయితే తాగుతున్నాము. కూల్గా స్ప్రైట్ తాగడం వల్ల అరికాళ్ళ మంటలు తగ్గుతాయి, మన బాడీ కూడా కూల్ అవుతుంది. పది కిలోమీటర్లు నడిచిన తర్వాత ఇక్కడ మనకి మోక్ష మార్గం అయితే కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ మోక్ష మార్గం నుంచి అయితే రావాలి. శివుడు మనకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ మోక్ష మార్గం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బయటకైతే వచ్చేసారండి. ఇప్పటిదాకా ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఈ మోక్ష మార్గం నుంచి బయటికి వచ్చిన వాళ్ళే కానీ ఈ మోక్ష మార్గంలో ఇరుక్కుపోయిన వాళ్ళే లేరట. చాలామందికి ఒక సందేహం అయితే వస్తుందండి. అదేంటంటే ముందు దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేయాలా, లేదా గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత దర్శనం చేసుకోవాలా అనే సందేహం అయితే వస్తుందండి. ఎలాగైనా చేయొచ్చండి, అది మీ ఇష్టం. మేమైతే ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాము. ఎలా చేసినా కూడా భక్తి శ్రద్ధలతో చేసిన ప్రతి ఒక్కటి కూడా ఆ స్వామి వారికే చెందుతుంది. మనసులో అరుణాచల శివయ్య నమః అనుకుంటే చాలండి. మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా శివయ్యను కోరుకుంటూ ఓం నమః శివాయ. గిరి ప్రదక్షిణ అయితే పూర్తయిందండి. గిరి ప్రదక్షిణ పూర్తి చేయడానికి మాకు దాదాపు ఎనిమిది గంటల సమయం అయితే పట్టింది. మేము గిరి ప్రదక్షిణ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే పూర్తి చేసాము. మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.